నమస్కారం. సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ ఒక చిన్న విన్నపం. అన్నాభావు సాటే గారి యొక్క విగ్రహం పనులు కొనసాగుతున్నాయి. ఆల్మోస్ట్ ఇంకొక 15-20 రోజులలో ఈ పనులు పూర్తి అయిపోతాయి. త్వరలోనే గౌరవ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథులకు పిలుచుకొని ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఇక్కడ చేయబోతున్నాం. మా అన్నాభావు సాటే పేరు చెప్పి ముధోల్ నియోజకవర్గంలో ఎవరైనా కానీ మీ దగ్గర వస్తే, సార్ మేము అన్నాభావు సాటే స్టాచ్యూ పెడుతున్నాము, చందా ఇవ్వండి, డొనేషన్ ఇవ్వండి అని ఎవరైనా వస్తే దయచేసి ఎవరికి ఇవ్వకండి. మేము బయట అడగదలుచుకోలేము, ఒక రూపాయి కూడా మేము బయట డొనేషన్ తీసుకోలేము, తీసుకోము కూడా. ఎందుకంటే ఒకే ఒక వ్యక్తి ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఈ పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైనా ఉంటే ఒకవేళ కమిటీ వాళ్ళందరూ వచ్చి మీ దగ్గర కలవడం జరుగుతుంది. ఏమైనా అవసరం ఉంటే భోజనం కావచ్చు, ఫంక్షన్ హాల్ కావచ్చు, ఇట్లాంటి ఏమైనా అవసరం ఉంటే మీరు దాని గురించి మాట్లాడదాం. కానీ ఇప్పుడు మాత్రం ఎవరైనా చందా కోసం వస్తే, ఎవరైనా డొనేషన్ కోసం వస్తే ఇవ్వద్దని కోరుకుంటున్నాం.